హలో హాయ్ అండి అందరికీ, welcome back to our channel Naa anukshanam santhosh. So friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో ఈ రోజు మనం తెలంగాణ రాష్ట్రం యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట దగ్గరలో ఉన్న సురేంద్రపురికి అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ సురేంద్రపురిలో మనకు భారతదేశంలో ఉన్న ముఖ్యమైన పుణ్యక్షేత్రాలు ఏవైతే ఉంటాయో అన్ని పుణ్యక్షేత్రాలు ఈ సురేంద్రపురిలో అయితే ఉంటాయి. సో మనం ఈ surendrapuri మొత్తం చూసి రావడానికి మనకు 3 గంటల సమయం అయితే పడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుంది. అలాగే మనకు ఈ surendrapuri లోపల రామాయణం, మహాభారతం, వైకుంఠం, యమలోకం, నాగలోకం ఇలా మరెన్నో లోకాలు అయితే ఇందులో ఉంటాయి. సో మనకైతే కళ్ళకు కట్టినట్టుగా విగ్రహ రూపంలో అయితే మనకైతే చూపిస్తూ ఉంటారు. ఇందులో అయితే మనకు బాలభారతం నుంచి వాళ్ళ జరిగిన సన్నివేశాలు, ప్రతి ఒక్క సన్నివేశాన్ని విగ్రహ రూపంలో అయితే మనకు చూపిస్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మనకి వీడియో చూస్తే మాత్రం మంచి నాలెడ్జ్ అయితే వస్తుందని అయితే నేను అనుకుంటున్నాను. అలాగే మనకు తెలియని విషయాలు ఏమైనా ఉన్నా కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే మనకు చిన్న పిల్లలకు ఎక్కడ ఎక్స్కర్షన్ తీసుకెళ్లేటప్పుడు తప్పకుండా ఈ సురేంద్రపురికి తీసుకొస్తే మాత్రం చిన్న పిల్లలకైతే మంచి నాలెడ్జ్ వస్తుంది. అలాగే వాళ్ళకి తెలియని విషయాలు, రామాయణం, మహాభారతం, యమలోకం ఇలాంటి అన్ని విషయాలు అయితే తెలుస్తూ ఉంటాయి. సో ఈ వీడియో యొక్క లెంత్గా ఉందని చెప్పేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అయితే చాలా బాగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక వీడియోలోకి అయితే కంటిన్యూ అయిపోదాం రండి. Let's start our video. First మనం యాదగిరి గుట్టకు వెళ్ళే దారిలోనే మనకైతే ఈ surendrapuri అయితే కనబడుతూ ఉంటుంది. రైట్ సైడ్ లో ఉంటుంది చూడండి. ఇదేనండి surendrapuri. ఎంత పెద్దగా ఉందో చూడండి. సో మనమైతే ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నాం రండి. అలాగే మనకు లోపలికి వెళ్ళిన తర్వాత పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనబడుతూ ఉంటుంది. ఈ ముందు కూడా చూడండి, ప్లేస్ ఎంత చాలా పెద్దగా ఉందో చూడండి. ఇక్కడ ప్లేస్ అయితే చాలా ఉంది. ఇటు సైడ్ చూడండి, పంచముఖ ఆంజనేయ స్వామి వెనుక సైడ్ శివుని విగ్రహం ఉంది. ఒకే విగ్రహానికి రెండు రూపాలు అయితే ఇక్కడ ఉన్నాయి. సో చూసుకోండి, మనకు ఒక పర్సన్కి వచ్చేసి 350 రూపీస్ అని అయితే ఉంది సురేంద్రపురికి రావాలనుకుంటే మాత్రం. సో మనం లోపలికి అయితే వెళ్దాం రండి. మనం ఈ సింహం నోటిలో నుంచి అయితే లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక ఒక్కరికి అయితే 350 రూపాయలు టికెట్ అండి. టికెట్ తీసుకొని అయితే లోపలికి వెళ్తున్నాం మనం. ఇక్కడ నుండి అయితే మనకు విగ్రహాలు అయితే స్టార్ట్ అవుతాయి. బాలభారతం అని ఉంది. అలాగే ఇటు సైడ్ చూడండి, పాండురాజు ముని దంపతులను చంపుట, దంపతులు పాండురాజును శపించుట. చూడండి, పాండురాజు దంపతులను చంపుతుంటే ఆ దంపతులు పాండురాజును శాపం పెడుతున్నారంట. ఇటు సైడ్ చూడండి, తల్లిదండ్రులతో చిన్న వయసులో ఉన్న పాండవులు. చూడండి విగ్రహాలు ఎలా ఉన్నాయో.
సభలో దుర్యోధనుని శిక్షించున్న భీష్ముడు చూడండి, ఇది సభ అన్నట్టు. కురు పాండవులు చెదుగుట ఆట ఆడుట. అన్ని విగ్రహ రూపంలో అయితే ఉన్నాయి ఇక్కడ, ఇంకా చాలా బాగున్నాయి. ఏకలవ్యుడు ద్రోణాచార్యుని మట్టి బొమ్మతో విలువిద్యలు నేర్పుకొనుట చూడండి, బాగుంది కదా. ఇటు సైడ్ చూడండి, ఏకలవ్యుడు తన బొటన వేలును ద్రోణాచార్యునికి గురుదక్షిణంగా సమర్పించుట. గురుదక్షిణంగా బొటన వేలును అయితే ఇస్తున్నాడు అనే సన్నివేశం ఇది. ఇటు సైడ్ చూడండి, భీమ దుర్యోధన గద యుద్ధం చేసినట్టు సన్నివేశం. గాంధారి దుర్యోధనుని శరీరమును మూలికల నూనెతో మర్దన చేయుట. ద్రోణాచార్యుడు కురు పాండవులు విలువిద్య నేర్పుట. కౌరవులు గురుదక్షిణ సమర్పించుట. ఇటు సైడ్ కూడా చూసుకోండి, కృష్ణుని అంగరాజ పట్టాభిషేకం జరుగుతుంది. విగ్రహాలు అయితే కొంచెం కూడా డ్యామేజ్ కాకుండా అయితే చాలా బాగున్నాయి. మట్టి ఐరావతంపై గాంధారి దుస్సల ఊరేగింపుట చూసుకోండి ఒకసారి.
ఇంద్రలోకమునకు అర్జునుడు బాణాలతో నిచ్చెన నిర్మించుట, భీముడు బాణాలు నిచ్చెనపై ఇంద్రలోకమునకు వెళ్ళుట. పైకి చూడండి ఏ విధంగా వెళ్తున్నారో. నిజంగా ఇలాంటి ఆలోచన రావడం అనేది చాలా గ్రేట్. అసలు ఒక విగ్రహం పూర్తి చేయడానికే చాలా సమయం పడుతుంది, అలాంటిది ఇన్ని వందల విగ్రహాలు నిర్మించడం అనేది. ఇటు సైడ్ చూసుకోండి ఒకటి, ఐరావతంపై కుంతీదేవి ఊరేగింపుట నిజంగా పూర్వకాలంలో ఉన్నట్టు ఉంది అసలు మనకు. కుంతీదేవి గాంధారిని వ్రతవాయువునకు ఇచ్చుట. ధర్మరాజుకు యువరాజు పట్టాభిషేకం. ఇక్కడ నుండి చూడండి ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. భారతదేశంలో ఉన్న 18 శక్తి పీఠాలు ఏవైతే ఉన్నాయో అందులో ఉండే అమ్మవారి విగ్రహాలన్నీ ఇక్కడైతే కనిపిస్తూ ఉంటాయి మనకు. లోపల చూడండి చాలా బాగుంటుంది. శ్రీ శంకారిదేవి త్రింకోమలి శ్రీలంక కాలిగజ్జలు పడిన చోటంట. పైకి చూడండి ఆకాశంలో చుక్కలు బాగా నిర్మించారు. సురేంద్రపూరిలోని విగ్రహాలు ముందు ఒక QR code అయితే ఉంటుంది. ఆ QR కోడ్ని స్కాన్ చేస్తే మనకి ఇక్కడ కనబడుతున్న ఫోటోలు వాటి వివరణ అనేది అన్నీ మనకైతే ఫోన్లో అయితే వస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి అన్ని అమ్మవార్ల విగ్రహాలు ఎక్కడ ఉందో కూడా ఇక్కడ రాసి పెట్టారు. అంటే అమ్మవారి విగ్రహాలు ఎక్కడ అయితే ఉన్నాయో ఆ విగ్రహాలు అనేటివి ఇక్కడ పెట్టి కింద ఆ అమ్మవారి విగ్రహం ఎక్కడిది అని చెప్పేసి అయితే ఇక్కడ రాసి పెట్టారు. ఇటు సైడ్ చూసుకోండి, శ్రీ జోగులాంబ దేవి అలంపురం ఆంధ్రప్రదేశ్, శ్రీ మహాలక్ష్మి దేవి కొల్లాపూర్ మహారాష్ట్ర అంట. ఇలా ప్రతి విగ్రహానికి ఇక్కడ రాసి పెట్టారు. ఇటు సైడ్ చూడండి అమ్మవారి విగ్రహం ఉంది, చాలా బాగా అరేంజ్ చేశారు. ప్రతి ఒక్క విగ్రహం కూడా 18 శక్తిపీఠాల విగ్రహాలు ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్ 18 శక్తిపీఠాలు ప్రతి ఒక్కటైతే ఇక్కడ ఉన్నాయి.
అలాగే ఇటు సైడ్ చూసుకోండి, పెద్ద వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది. పక్కనే ఏనుగులు అభిషేకం చేస్తున్నట్టయితే బాగున్నది కదా ఇక్కడ. అలాగే దీని బ్యాక్ సైడ్ చూడండి, కలర్స్ అయితే ఉన్నాయి. అలాగే నెక్స్ట్ సైడ్ కూడా వెళ్ళాలి మనం. ఇటు సైడ్ చూసుకోండి, మనకు భరతమాత విగ్రహం ఉంది. లోపలికి వెళ్దాం పదండి. ఇక్కడ చూడండి, పాము పడగ మీద కృష్ణుడు ఉన్నాడు. ఆహా, చూడడానికి అయితే చాలా బాగుంది కదా. ఆకాశం ఎలా డిజైన్ చేశారో చూడండి ఒకసారి, పైకి చూడండి, ఆకాశం మబ్బులు ఏ విధంగా ఉన్నాయో. మొత్తం అన్ని పాము పుట్టలు పాములే ఉన్నాయి. ఇగో ఇక్కడ చూసుకోండి. అమ్మో, ఇప్పుడు మనం నాగలోకానికి అయితే వెళ్తున్నాము రండి. సౌండ్స్ అయితే వస్తూ ఉంటాయి ఇక్కడ. అన్ని పాములు బుసలు కొడుతున్నట్టు చుట్టూ పాములు, అన్ని పాములే ఉన్నాయి ఇక్కడ. గోడలకు అన్ని పాములే, నాగలోకం కదా. సౌండ్స్ బాగా చాలా బాగా అయితే చాలా భయంకరంగా ఉంది ఇక్కడ. నిజంగా నాగలోకానికి అయితే వెళ్ళినట్టుంది ఇక్కడ. పాము పుట్టలు చూడండి ఒకసారి. దీని లోపలికి అయితే వెళ్ళాం మనం ఇప్పుడు. నాగలోకం కదా, నాగలోకం అయితే కంప్లీట్ అయింది. శ్రీ రామలింగేశ్వర స్వామి, రామేశ్వరం, తమిళనాడు. రామేశ్వరంలోని ఆలయం ఈ విధంగా ఉంటుందని అయితే ఇక్కడ రాసి పెట్టారు. అలాగే ఇంకా ముందుకు వెళ్తే మనకు గజేంద్ర మోక్షం, ఏనుగు మొసలి కాలునైతే పట్టుకుంటుంది ఇక్కడ. గజేంద్రుడు నదిలో ఉన్నప్పుడు మొసలి ఏనుగు కాలు పట్టుకుంటుంది. అప్పుడు గజేంద్రుడు విష్ణుమూర్తికి మొరపెట్టుకుంటే ఆ సన్నివేశం అన్నట్టు ఇది ఇక్కడ కనిపిస్తుంది. చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో.
ఇంకా ముందు వెళ్తే మనకి ఇటు సైడు ఏమో ఉంటుంది, చూద్దాం రండి. అన్ని విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. ఇంద్రసభ, అష్టదిక్పాలకులు, బృహస్పతి, నారదంబులు ఉన్న సభ ఇది. రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ నాట్య ప్రదర్శన చేస్తుండగా శశిదేవిని కొలువు తీరిన ఇంద్రుడు. సభ జరుగుతుంది, మనం కూడా దేవలోకాలకు వెళ్ళినట్టు ఉంది కదా. ఇంకా ముందు వెళ్తే మనకు రైట్ సైడ్లో ఆలయాలు, మనం ఇంకా వాటి ప్లేస్కి అయితే రాలేదు. ఆ ఆలయాలు ఇంకా బాగుంటాయి. ఇది చూడండి గోవర్ధనగిరి, చిటికన వేలుతో గోవర్ధనగిరి ఎత్తిన సన్నివేశం నిజంగా బాగుంది కదా. ఫస్ట్ ఒకసారి వీడియోని లైక్ చేయండి. అలాగే ముందుకు వెళ్దాం రండి. గోపికలు స్నానం చేస్తున్నప్పుడు కృష్ణుడు వాళ్ళ వస్త్రాలు చెట్టు మీద పెట్టడం నిజంగా చూసినట్టయితే అనిపిస్తుంది. అలాగే ఇక్కడ కొన్ని విగ్రహాలు పెయింటింగ్స్ అయితే వేస్తున్నారు, ఇంకా ఇంకా రెడీ చేస్తున్నారు ఇంకా ఈ సురేంద్రపురిని. ఇటు సైడ్ చూసుకోండి, స్వామివారి విగ్రహం ఉంది. శ్రీ గోవిందరాజస్వామి తిరుపతి అంట విగ్రహం ఉంది. అలాగే పైకి వెళ్దాం రండి. ఇక్కడ చూడండి వెంకటేశ్వర స్వామివారి విగ్రహం అయితే ఉంది. ఇంకా ఏం లేదు పైన ఇక్కడ, కానీ ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ ఆలయాలు భారతదేశంలోని పుణ్యక్షేత్రాలు పార్ట్ 2 వీడియోలో అయితే వస్తాయి. నెక్స్ట్ మనకు పార్ట్ 2 వీడియోలో ఇంకా చాలా ప్లేసెస్ ఈ సురేంద్రపూర్లో మీరు చూడని ఉన్నాయి.
సురేంద్రపూరిలో ఉన్న అన్ని దేవలోకాలు ఈ పార్ట్ 2 వీడియోలో చూపిస్తాను. పార్ట్ 2 వీడియో తప్పకుండా చూడండి. ఇంకా చాలా ఉంది మీరు ఈ సురేంద్రపూర్లో చూసేది. తప్పకుండా పార్ట్ 2 వీడియో అయితే చూడండి. ఈ పార్ట్ 1లో మీకు నచ్చిన సన్నివేశం ఏదైనా ఉందో అది కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ పార్ట్ 2 వీడియో అయితే చూడాలి తప్పకుండా. సో ఇప్పటివరకు చూసింది మీరు పార్ట్ 1 వీడియో అండి. పార్ట్ 2 వీడియో కూడా వస్తుంది. ఎందుకంటే మనకు surendrapuri మొత్తం చూడడానికి 3 గంటల సమయం పడుతుంది. మేము ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం surendrapuri మొత్తం చూపించాము. సో ఒకే వీడియోలో వస్తే లెంతింగ్ అవుతుందని పార్ట్ 1 పార్ట్ 2 వీడియో అయితే తీయడం జరిగింది. ఇంతకుముందు ఈ సురేంద్రపూరిని ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే మాత్రం ఇక్కడ మీకు నచ్చిన సన్నివేశం ఏదైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే దీన్ని చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ పార్ట్ 2 వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి. నెక్స్ట్ పార్ట్ 2 వీడియోలో కలుద్దాం.